భారత్ పాకిస్తాన్ మధ్య పరిస్థితులు రోజు రోజుకు భీకరంగా మారుతూ ఉన్నాయి. ఈరోజు కూడా లైన్ ఆఫ్ కంట్రోల్ వెంబడి సరిహద్దు రాష్ట్రాలు జమ్మూ, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఇక్కడ పరిస్థితి ఆందోళనకరంగానే ఉంది. ఈరోజు కూడా కొన్ని రాష్ట్రాల్లో బ్లాక్ కొన్ని జిల్లాల్లో బ్లాక్అవుట్ ప్రకటించారు. పంజాబ్ అంబాలా జిల్లా కలెక్టర్ అయితే బ్లాక్అవుట్ కంటిన్యూ అవుతుంది తదుపరి ఆదేశాలు వచ్చేంత వరకు అన్నారు. జనరేటర్లు కూడా వాడొద్దన్నారు. ఢిల్లీ నుంచి గుజరాత్, జమ్మూ, రాజస్థాన్ వెళ్ళే అన్ని అన్ని ట్రాన్స్పోర్ట్లు బంద్ చేశారు. చండీగఢ్లో సైరన్లు మోగుతూనే ఉన్నాయి, ఇళ్లలో నుంచి బయటకు రావద్దంటున్నారు, దాడులు జరుగుతాయి అంటూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితి అయితే కంటిన్యూ అవుతూ ఉంది. ఈ క్రమంలో నిన్న జరిగినటువంటి ఐపీఎల్ మ్యాచ్ ఏదైతే ఉంటుందో ఐపీఎల్ పంజాబ్ ఢిల్లీ మ్యాచ్ అర్ధాంతరంగా నిలిపేశారు. అండ్ ఆ తర్వాత ఆస్ట్రేలియా క్రికెటర్లు ఈ ఐపీఎల్కి సంబంధించి క్రికెటర్లుగా, కోచ్లుగా రకరకాల పాత్రలు పోషిస్తున్నటువంటి ఆస్ట్రేలియా క్రికెటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రభుత్వానికి పెద్ద ఎత్తున వినతులు పంపించారు వాళ్ళ ఏజెంట్ల ద్వారా, మమ్మల్ని దేశానికి తీసుకెళ్ళిపోండి, ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఉన్నామని. సో ఆస్ట్రేలియా క్రికెటర్లను వెనక్కి పిలిపించాలి అని చెప్పి అక్కడి ప్రభుత్వం నిర్ణయం తీసుకునేలోగానే ఇక్కడ ఐపీఎల్ను నిరవధికంగా వాయిదా వేస్తూ అఫీషియల్ ప్రకటన రిలీజ్ అయింది. దేశ రక్షణ, దేశ భద్రత, ఆటగాళ్ళ రక్షణే మాకు ముఖ్యం, దాని తర్వాత వినోదం అని చెప్పి అన్నారు. సో ఐపీఎల్ నిరవధికంగా వాయిదా పడింది. తదుపరి ఈ ఈ పరిణామాలు తగ్గిన తర్వాత నెక్స్ట్ అప్డేట్ ప్రకటిస్తామన్నారు. సో సరిహద్దు రాష్ట్రాల వెంబడి పోలీసులకు పూర్తిగా సెలవులు రద్దు చేసేశారు, విద్యా సంస్థలు బంద్ చేశారు. జమ్మూలో మిలిటరీ పెద్ద సైన్యం పెద్ద ఆపరేషన్ చేపట్టింది. ఉగ్రవాదులని అనుమానాస్పదంగా ఉన్న ఏడు మందిని కాల్చి చంపేశారు. చాలా భీతావహ పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు నేవీ, పైన ఎయిర్ ఫోర్స్, మరొక పక్క ఆర్మీ, అన్ని దళాలు. అండ్ ఈరోజు మూడు గంటలకు ఢిల్లీలో ఎమర్జెన్సీ సైరన్ మోగించబోతూ ఉన్నారు, టెస్ట్ చేయబోతూ ఉన్నారు. సో మొత్తం రక్షణ వ్యవస్థ, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు అన్నీ కూడా యాక్టివేట్ చేశారు. భారత్ అమ్ముల పొదిలైన అస్త్రాలన్నింటినీ కూడా బయటకు తీస్తూ ఉన్నారు. ప్రపంచ దేశాలు, అమెరికా ఏమో మేము ఇప్పుడు జోక్యం చేసుకోం, యుద్ధం ప్రారంభం అవ్వకముందే చెప్పాం, ఇప్పుడైతే నన్ ఆఫ్ our business అని డైరెక్ట్ ఇదే పదం యూజ్ చేశారు అమెరికా ఉపాధ్యక్షుడు Vance. None of our business అన్నారు ఆయన.
ఇద్దరు పరిష్కరించుకోవాలని చెప్పి చైనా అంటుంది. సో ప్రపంచ దేశాలైతే ఇప్పటి వరకు ఏ వై ఎవరి వైపు డైరెక్ట్గా మద్దతు ప్రకటించలేదు, ఒక ఇజ్రాయెల్ భారత్కి తప్ప. ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంది. రెండు అణ్వాయుధ దేశాల మధ్య యుద్ధం కరెక్ట్ కాదంటున్నారు. వెరసి మొత్తం మీద ఢిల్లీ దగ్గర నుంచి కూడా అన్ని వైపులా చాలా ఆందోళనకర పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి.